Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఒంటెదిన గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. అడ్రస్ ఎక్కడ?
తెలంగాణ. ఆ, మాదా గట్టు మండలం, జిల్లా గద్వాల జిల్లా, లింగ లింగాపురం.
ఉమ్, ఉమ్. ఊరు? లింగాపురం.
ఉమ్.
ఇక్కడ ఎన్ని చోట్ల అన్నారు నాలుగు పళ్ళు?
నాలుగు రెండు చోట్లనే,
ఉమ్, రెండు చోట్ల. ఏది
మూడో చోట ఇది.
ఇది మూడో చోట.
మూడోసారి వచ్చినారా?
ఆ.
ఓకే. ఉత్తనూరులో ఎన్నో ప్లేస్? ఎన్నో ప్లేస్?
ఆ ప్లేస్ రాలే.
దేవిపేటలో?
ఫస్ట్
ఓకే.
నరవాల ఆరో ప్లేస్ కదా, ఆరో ప్లేస్ నరవాల నరవ.
ఇక్కడ నరువులా? నారాయణపేటలో.
ఉమ్.
ఇప్పుడు నాలుగోసారి కాబట్టి నాలుగో పందెం.
ఆ, నాలుగో సార్. ఓకేనా?
ఓకే.